Hi friends, welcome to my channel Pavani's Wheels. mamidikaya pulihora వింటుంటే నోరూరుతుంది కదా. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే మామిడికాయతో pulihora ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా? mamidikaya pulihora కోసం ముందుగా రైస్ని రెడీ చేసి పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ బియ్యాన్ని తీసుకున్నాను. మనం pulihora లో ఎంత శనగపప్పు వేయాలనుకుంటామో అందులో సగం శనగపప్పుని ఈ బియ్యంలో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. తర్వాత బియ్యానికి సరిపడా మెజర్మెంట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్లో కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె వేసి మూత పెట్టుకోవాలి. నేను అన్నాన్ని డైరెక్ట్గా ఈ ప్రాసెస్లో కుక్ చేస్తున్నాను, మీరు కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా రైస్ పెట్టేవారు ఫస్ట్ టెన్ మినిట్స్ హైలో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రైస్ బాయిల్ అయ్యేంతలోపు మామిడికాయ తురుముని రెడీ చేసుకుందాము. నేను పుల్లగా ఉన్నవి చిన్న మామిడికాయలు రెండింటిని తీసుకున్నాను. పుల్లగా ఉండి పెద్దదైతే ఒకటే తీసుకోండి. ఈ మామిడికాయల్ని క్లీన్ చేసేసి పీల్ తీసుకొని ఇలా తురుము పెట్టుకోవాలి. ఇలా రెండు కాయల్ని తురుముకున్నాక ఈ తురుముని పక్కన ఉంచుకోవాలి. రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని రైస్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పై ప్యాన్ని పెట్టి స్టవ్ వెలిగించుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్లో ఫస్ట్ ఇంగువని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వన్ బై వన్ యాడ్ చేసి వేగనివ్వాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత జీడిపప్పు ఇంకా వేరుశనగ పలుకుల్ని వేసుకోవాలి. pulihora లోనికి తాలింపు ఎక్కువగా కావాలనుకునేవారు దినుసుల్ని ఎక్కువ ఎక్కువ వేసుకోండి. జీడిపప్పు సగం వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే అల్లం తురుముని వేసి వేగనివ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇంకా కరివేపాకుని యాడ్ చేసి కొద్దిగా వేగనివ్వాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మామిడి తురుముని యాడ్ చేయండి. ఒక టూ మినిట్స్ పాటు ఈ మామిడి తురుముని కూడా వేయించుకోవాలి. మామిడి తురుము వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని అందులో వేసుకోవాలి. మనం అన్నం వండేటప్పుడే పసుపు ఇంకా ఆయిల్ని యాడ్ చేయడం వల్ల అన్నం అంతా విడివిడిగా ఒకే కలర్లో బాగా వస్తుంది. కాబట్టి ఈ pulihora కోసం అన్నం ప్రిపేర్ చేసేటప్పుడు ఈ టిప్ని పాటించండి. తాలింపులో మొత్తం అన్నం వేసుకున్నాక తగినంత ఉప్పు ఇంకా కొత్తిమీరని వేసుకోవాలి. ఈ రెండింటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, నోరూరించే mamidikaya pulihora రెడీ అయిపోయింది. దీనిని చక్కగా సర్వింగ్ ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవడమే.
చూసారుగా మామిడికాయ పులిహోరని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇంకెందుకు ఆలస్యం, ఈ నోరూరించే మామిడికాయ పులిహోర రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోని మీరు ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.